మిత్రులారా నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు ప్రారంభమైనప్పటి నుంచి గత మూడు నాలుగు రోజుల నుంచి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాలు కానీ లేదా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ, ఇది ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటిదాకా చేయనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి సంఘటనలు చేపట్టినటువంటి పార్టీలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయినటువంటి యొక్క విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీజేపీగా గుర్తు చేస్తున్నా. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు, ద్వితీయ శ్రేణి నాయకులు వీధి రౌడీలాగా రోడ్డు మీదకి వచ్చి ఎన్నికల్లో పోటీ చేసేటువంటి వ్యక్తులను, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలను నెల్లూరు జిల్లాలో చేతులు నరకడం, మహిళల చేతులు నరకడం, వాహనాల మీద చిత్తూరు జిల్లాలో దాడులు చేయడం, గుంటూరు జిల్లాలో అభ్యర్థులు నామినేషన్కు వెళ్ళకోకుండా ఇళ్ల దగ్గర ఉండడం, అసలు ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, దౌర్జన్యకరమైన పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా చూడలేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. అసలు ఈ రాష్ట్రంలో హోంమంత్రిత్వ శాఖ మంత్రి ఉన్నారా అని నేను అడుగుతున్నా. లేదా ఉత్సవ విగ్రహంగా ఒక డమ్మీ హోంమంత్రిని ఈ రాష్ట్రంలో ప్రజల ముందర పెట్టారా అని నేను అడుగుతున్నా. అంటే రాష్ట్రం తగలబడిపోతుంటే కూడా, ప్రజాస్వామ్యం ఇంత అపహాస్యం పాలవుతుంటే కూడా హోంమంత్రి రాష్ట్రంలో పర్యటించరా? అసలు ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ఒకవేళ మీరు గెలిచారు అనుకోండి, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీసీలుగా ఏం సాధిస్తారు అని నేను అడుగుతున్నా. వైయస్సార్సీపి పార్టీ ఎన్నికలను ఏకపక్షం చేయడం కోసం ఇంత ప్రజాస్వామ్యంగా కూనీ చేయాలా? మేము తొంభై శాతం గెలుస్తాం, తొంభై శాతం గెలుస్తామంటే మాకు ఇప్పటిదాకా అర్థం కాలేదు. తొంభై శాతం ఎందుకు, వంద శాతం కూడా గెలవచ్చు ఈ రకంగా ఎన్నికలు పెడితే. ఎవరికి కుల ధృవీకరణ పత్రం ఇవ్వము, కుల ధృవీకరణ పత్రం ఇవ్వాలంటే వాళ్ళ ఎమ్మెల్యేలు అనుమతి వల్ల, ఇచ్చే కుల ధృవీకరణ పత్రంలో కూడా నవరత్నాల లోగో ఉంటుంది, వాళ్ళ పార్టీ ఎన్నికల సింబల్లు ఉంటాయి. ఇదేంది నాకు అర్థం కావడం లేదు. రాష్ట్రంలో చాలా ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, పార్టీలు ఉంటాయి పోతాయి, ప్రజలు పర్మనెంట్ అనేటువంటి విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమికంగా మర్చిపోయినట్టుంది. ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఈరోజు మీడియాలో కథనాలు వస్తున్నాయి, ఎక్కడెక్కడ ఏకగ్రీవమైన ఏమైనటువంటిది. ఉదాహరణకి రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక అసెంబ్లీని మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే గుంటూరు జిల్లా మాచర్లలో డెబ్బై ఒక్క ఎంపీటీసీ స్థానాలు ఉంటే అరవై ఒక్క ఎంపీటీసీ స్థానాలు ఏకగ్రీవమైనవి. అంటే వందకు వంద శాతమా? అదే మాచర్లలో వెల్దుర్తి అనేటువంటి ఒక మండలంలో పద్నాలుగు ఎంపీటీసీలు ఉంటే పద్నాలుగు ఒకరే నామినేషన్లు వేస్తారా? అంటే ఇంకెవరు నామినేషన్లు వేయరా అని అడుగుతున్నా. ఇట్లాంటి ఎన్నికలు పెట్టుకునే దానికోసము వైఎస్ఆర్సీపీనే ఎన్నికల కమిషన్ వీళ్ళిద్దరూ కూర్చొని ఎవరెవరు ఉండాలనేటువంటి మీ ఎమ్మెల్యేలు రాసేసుకుంటే అయిపోయేది కదా, ప్రజల సొమ్మన్న మిగులుతుంది కదా. దీనికి ఒక ఎన్నికల ప్రస్థానము, ముప్పై రోజుల పాటు ఏదో పనిచేస్తున్నట్లు అధికారులు హడావుడి, ఎన్నికల నిబంధన, కోడ్ ఆఫ్ కండక్టు, ఈ డ్రామా అంతా ఎందుకు? మీకు ఎవరు కావాలో ఎంపీటీసీ రాసుకోండి, డిక్లరేషన్ ఇవ్వండి, జెడ్పీటీసీ ఎవరు కావాలో రాసుకోండి, డిక్లరేషన్ ఇచ్చుకోండి. మీరు ఆడింది ఆట పాడిందే పాట కదా రాష్ట్రంలో. కనీసం ఈ రకంగా దుర్మార్గంగా మనుషులు తలలు పగలగొడుతూ, కాళ్ళు చేతులు ఇరగొడుతూ, మహిళల చేతులు నరుకుతుంటే అసలు రెండోది భారతీయ జనతా పార్టీ మీద మీకెందుకు అంత కక్ష నాకు అర్థం కావడం లేదు. నేను ఒక విషయాన్ని అడుగుతున్నా, ఈ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను తక్షణం తప్పించాలి. ఈ రాష్ట్ర ఎన్నికల కమిషనరు వైయస్సార్సీపి కార్యకర్తలాగా పనిచేస్తున్నాడు. తక్షణం ఎవరైతే రమేష్ కుమార్ ఎన్నికల కమిషనర్ ఎవరైతున్నారో ఇతన్ని కేంద్ర ప్రభుత్వం తక్షణం చర్యలు చేపట్టాలి, తక్షణం తొలగించాలి. ఈ రకమైనటువంటి ఏకపక్ష నిర్ణయాలతో జరుగుతున్న ఎన్నికల పట్ల అసలు నోరు మదపలేనటువంటి ఎన్నికల కమిషనర్ ఉంటే ఏంది, ఊడితే ఏంది అని అడుగుతున్నా. రెండోది, ఈరోజు ఒకే సందర్భంలో ఎన్నికలు పెడితే ఈ రాష్ట్రంలో ఏదో ఎన్నికలు ఒక సందర్భంలో జరిగిపోతాయి, చాలా బాగుంటుంది అనేటువంటిది కొంతమంది ఆశించాం. అంటే మూడు రోజుల్లోనే జెడ్పీటీసీ, మూడు రోజుల్లోనే ఎంపీటీసీ, మూడు రోజుల్లోనే సర్పంచులు, మళ్ళా మూడు రోజుల్లోనే మున్సిపల్ ఎన్నికలు.
అంటే మీరు ఉద్దేశపూర్వకంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి విపక్ష పార్టీలను పోటీ చేయకుండా చేయాలనే ఉద్దేశంతో రేపు మీరు తొంభై శాతం గెలిచినా తొంభై ఐదు శాతం గెలిచినా ప్రజలు మిమ్మల్ని తాత్కాలికంగా భరిస్తారు తప్ప దీర్ఘకాలికంగా భరించరనేటువంటి విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు చేస్తున్నా. ఒక జాతీయ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ కూడా ఆత్మస్థైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నది, ఎవరినైనా సరే మమ్మల్ని కానీ మిమ్మల్ని కానీ జర్నలిస్ట్ మిత్రులు కానీ ఎవరన్నా ఎవరినైనా కొట్టారనుకోండి, దాడి చేశారనుకోండి, ఎవరికి పోయి చెప్తాము? మొట్టమొదట ప్రాథమికంగా చేసే పని ఏంది? సంబంధిత పోలీస్ స్టేషన్కు, సంబంధిత పోలీస్ శాఖకు ఫిర్యాదు చేస్తాం. అరే పోలీసుల మీద దాడి చేస్తుంటే, డిఎస్పీలను కొడుతుంటే, కానిస్టేబుల్ని కొడుతుంటే బరి తెగింపుకు కూడా ఒక హద్దు పద్దు అనేది ఉంటుంది. దాన్ని కూడా ఈరోజు వైయస్సార్సీపి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు వాళ్ళ యొక్క దౌర్జన్యాలు లక్ష్మణ రేఖ దాటిపోయినారనే విషయాన్ని ఇక్కడ నేను గుర్తు చేస్తున్నా. ఇప్పుడు పోలీసులకే రక్షణ లేకుండా పోతే విపక్ష పార్టీలకు లేకపోతే ప్రజలకు ఎవడు రక్షణ కల్పిస్తాడు? ఎవరి మీద విశ్వాసంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి? స్పందించరా? మాట్లాడరా? ఈ ప్రభుత్వానికి ఒక విషయాన్ని అయితే గుర్తు చేయదలుచుకున్నాం. ప్రజాక్షేత్రంలో ఎన్నికల్లో ఏమవుతాయి రిజల్ట్ అనే విషయాన్ని పక్కన పెడితే, ఇంకా ఈరోజు సాయంకాలానికి ఎంపీటీసీ జెడ్పీలకు సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ ప్రాసెస్లో ఉంది. రేపు సాయంకాలానికి ఇంకా విత్డ్రాలకు అవకాశం ఉంది. మరి ఇప్పుడే ఈ రకమైనటువంటి పది పదిహేను శాతం మీరు నామినేషన్ వేయనీయకుండా ఉంటే, ఇంకా నామినేషన్ వేసినటువంటి వ్యక్తులను మీరు రేపు విత్డ్రాలు కానీకోకుండా రక్షిస్తారా అని నేను అడుగుతున్నా. కాబట్టి ఒక్కటే ఒక విషయాన్ని చివరిగా ఈ ప్రభుత్వాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నా, భారతీయ జనతా పార్టీగా తక్షణం ఎన్నికలు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో జరగాలంటే కేంద్ర ప్రభుత్వ భద్రతా బలగాలతో మాత్రమే సాధ్యమవుతుంది. కేంద్ర భద్రతా బలగాలు పోలీసులు స్థానిక సంస్థ ఎన్నికలు లేకపోతే రాష్ట్రంలో శాంతి భద్రతల అంశంలో జోక్యం చేసుకోవాలంటే ఈ రాష్ట్ర డీజీపీ కేంద్రానికి లేఖ రాయాలి. తక్షణం నేను భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తున్నా, స్వేచ్ఛగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగేటువంటి అవకాశమే లేదు, ఆ పరిస్థితి ఉత్పన్నమే కాదు. పోలీసులు మీకు మీరే రక్షణ కల్పించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
కాబట్టి మీరు తక్షణం ఆంధ్రప్రదేశ్ డీజీపీ కేంద్ర బలగాలను ఈ ఎన్నికల్లో పర్యవేక్షకులకు పంపాల్సిన అవసరం ఉంది. రెండోది, ఈ ఎన్నికల కమిషనర్ విశ్వాసం కోల్పోయాడు కాబట్టి ఏదో పత్రికలో చదివాను, ఎన్నికల కమిషనర్ జిల్లాకు ఒక ప్రత్యేక అధికారిని నియమించామని చెప్పి. ఆ ప్రత్యేక అధికారులు ఎక్కడున్నారో తెలియదు, ఎవరి దగ్గర ఉన్నారో తెలియదు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు. అంటే అధికారులు మొత్తం అధికారం మొత్తం అధికార పార్టీకి చుట్టం అయిపోయిందేమనే ఒక అనుమానం వస్తుంది. కాబట్టి ఈ ప్రత్యేక ఎన్నికల అధికారులు కూడా స్వేచ్ఛగా వాళ్ళు ఈరోజు మేము ఫిర్యాదులు ఇస్తే తీసుకునే పరిస్థితి లేదు. ఎవ్వరు అధికారులు ఎవరు ఫోన్లు ఎత్తడం లేదు. మేము ఎవరైనా కనీసం అధికారులకు ఫిర్యాదు చేద్దామంటే ఒక్క అధికారి కూడా ఫోన్ ఎత్తే పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం తక్షణం జోక్యం చేసుకొని ప్రశాంతపరితమైన వాతావరణంలో ఒకవేళ ఎన్నికలు జరపలేకపోతే ఎన్నికల కమిషన్, ఒకవేళ ఎన్నికల కమిషన్ చేతులు ఎత్తేసే పరిస్థితి ఉంటే తక్షణం ప్రజలకు చెప్పండి, ఎన్నికల కమిషన్ వైయస్సార్సీపి కోసమే పనిచేస్తుంది, పోలీస్ శాఖ వైయస్సార్సీపి కోసమే పనిచేస్తుంది, రెవెన్యూ శాఖ వైయస్సార్సీపి కోసమే పనిచేస్తుంది, కుల ధృవీకరణ పత్రాలు వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఇస్తారు. మీరందరూ కట్టకట్టుకొని వైఎస్ఆర్సీపీలో చేరేయండి, కండువాలు కప్పుకోండి. ఈ రకమైనటువంటి వాతావరణము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ప్రజలు క్షమించరనే విషయాన్ని బీజేపీగా గుర్తు చేస్తున్నా. ఈ ప్రభుత్వం ఒక్కసారి పునరాలోచించుకోమని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. అరే, ఈ రకమైనటువంటి దాడులు చేసినటువంటి వ్యక్తులను అరెస్టు చేయాలంటే ఇంకా మీనమేషాలు లెక్క పెట్టడం ఏంది? కాబట్టి భారతీయ జనతా పార్టీగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంఘటనల పట్ల ఖచ్చితంగా స్వేచ్ఛాపూరితంగా ఈ ప్రభుత్వం నిజాయితీగా చిత్తశుద్ధిగా ఎన్నికలు నిర్వహిస్తుందంటే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాటి ఓటర్లను భయభ్రాంతులు గురి చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులను భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే లక్ష మంది లక్ష యాభై వేల మందికి వాలంటీర్లు మేము ఉద్యోగాలు ఇచ్చినామనేటువంటి వాలంటీర్లు ఏం పని చేస్తున్నారు? గ్రామ సెక్రటరీ సిబ్బంది ఏం పని చేస్తున్నారు? వాళ్ళ దగ్గర ఇంకా ప్రభుత్వానికి సంబంధించిన సెల్ ఫోన్లు ఎందుకు ఉంచారు ఎన్నికల సమయంలో? ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి రావా? మీకు పెన్షన్ రాదు, పెన్షన్ తీసేస్తాం, బియ్యం కార్డు తీసేస్తాం, ఆరోగ్యశ్రీ కార్డు తీసేస్తాం, ప్రభుత్వ పథకాలు మీకు రావు. మరి ఈ రకమైనటువంటి ఎన్నికలు ఎందుకు? ఒక పని చేయండి, నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అడిగేది ఏంటంటే, వైయస్సార్సీపి సంస్థాగత ఎన్నికలు జరుపుతున్నారా వాళ్ళ పార్టీకి సంబంధించినవి, లేదా రాష్ట్రంలో సంస్థాగత ఎన్నికలు జరుపుతున్నారా అనేటువంటిది ఒక క్లారిటీ ఇచ్చేసేయండి. నా దృష్టిలో అయితే ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగడం లేదు, వైయస్సార్సీపి సంస్థాగత ఎన్నికలు జరుపుతున్నాయి. కాబట్టి ఒక పని చేయండి, రాష్ట్ర ఎన్నికల కమిషను ఒక గెజిట్ విడుదల చేయండి. ఆంధ్రప్రదేశ్లో మేము జరుపుతున్నది ప్రజాస్వామ్యంగా రాజ్యాంగం ఇచ్చినటువంటి యొక్క నిబంధనలకు లోబడి స్థానిక సంస్థల ఎన్నికలు కాదు, స్థానిక సంస్థల ఎన్నికల ముసుగులో వైయస్సార్సీపీకి సంబంధించినటువంటి సంస్థాగత ఎన్నికలు జరుపుతున్నాం అనేటువంటి ఒక ప్రకటన చేసేయండి. కాబట్టి ప్రభుత్వం తక్షణం స్పందించమని చెప్పి భారతీయ జనతా పార్టీకి డిమాండ్ చేస్తున్నా. ఎన్నికల కమిషన్ నోరు మెదపాలి, డీజీపీ నోరు మెదపాలి. రాష్ట్రంలో జరుగుతున్న శాంతి భద్రతల సమస్యల మీద మేము భరోసా ఇస్తామనేటువంటిది జరపాలి. ఎందుకు నాకాబందీ నిర్వహించడం లేదు? ఎందుకు మామూలు ఎన్నికలంటే నాకాబందీ నిర్వహిస్తారు కదా, ఎందుకు నిర్వహించడం లేదు? కాబట్టి తక్షణం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో ప్రజాస్వామ్యంగా జరపడం లేదు. ఇది వైయస్సార్సీపీ యొక్క వాళ్ళ యొక్క కనుసన్నలు ఎన్నికలు జరుగుతున్నాయనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు భారతీయ జనతా పార్టీగా గుర్తు చేస్తున్నాం. మామూలుగా దేవాలయాల్లో రెండు రకాలైనటువంటి దేవతలు ఉంటారు. ఒకరు స్వయంభుగా వెలిసినటువంటి ఒక దేవాలయంలో దేవుడు ఉంటారు. మనందరం పోయి ఆ దేవాలయంలో ఉత్సవ విగ్రహం ఉంటుంది. మనం పోయి ఆ ఉత్సవ విగ్రహాన్ని ఒకసారి మొక్కుంటాము, దేవాలయంలో స్వయంభును ఒకసారి మొక్కుంటాము. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి ఉత్సవ విగ్రహం అంటే మామూలుగా ఏం చేస్తారు, ఉత్సవ విగ్రహాలను సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి ఉత్సవాల్లో ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి మనం ఊరేగిస్తుంటాం. ఆంధ్రప్రదేశ్లో హోంమంత్రి దేవాలయంలో ఉత్సవ విగ్రహంతో సమానము. దానికి దేవాలయంలో మనం రెండు విగ్రహాలు కూడా పూజిస్తాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో హోంమంత్రి ఉందనేటువంటి విషయం ఈ రాష్ట్ర ప్రజలకైతే తెలీదు. కాబట్టి ఆ హోంమంత్రి ఉండే బదులు రాజీనామా చేస్తే ఆ హోంమంత్రి పదవికి కలంకితం రాకోకుండా కనీసం హోంమంత్రి అన్న తన వ్యక్తిగతంగా బాధ్యత తీసుకున్నట్టు ఉంటుంది. తక్షణం ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలనేటువంటి హోంమంత్రి గారు తక్షణం రాజీనామా చేయమని బీజేపీ ఆంధ్రప్రదేశ్ డిమాండ్ చేస్తుంది.
పోలీస్ అధికారులు ఎమ్మెల్యేల ఇంట్లో విందు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఇటువంటి చర్యలు ప్రభుత్వంలో ఇలా ఎటువంటి మెసేజ్ వెళ్తాయి, ప్రజలు ఏ విధంగా?
ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో అధికారులకు రెవెన్యూ కావచ్చు, పోలీసు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, స్పష్టమైనటువంటి నిబంధనలు ఉంటాయి. ఈవెన్ నేను భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేంద్ర ఒక కీలకమైనటువంటి పదవిలో ఉన్నా, నేను ఈ రాష్ట్రానికి వస్తే ఒక స్టేట్ గెస్ట్గా నేను ఈ రాష్ట్రానికి వస్తుంటా. అయినా నేను ఈరోజు పోయి ప్రభుత్వ అతిథి గృహంలో నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం లేదు. కారణం ఏంది, నేను బీజేపీ ఆఫీస్ ఎందుకు పెడుతున్నాను? ఈరోజు ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో మనందరం కూడా ప్రభుత్వము కోడ్ ఆఫ్ కండక్ట్ అనేటువంటిది పోలీసులకు ఉంటుంది, రెవెన్యూకు ఉంటుంది, పొలిటికల్ పార్టీలకు ఉంటుంది. ఈరోజు కొంతమంది ఎవరైతే ఆ రకమైనటువంటి కోడ్ ఆఫ్ కండక్ట్ని దాటి వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు చర్యలు తీసుకోవాలా నేను అడుగుతున్నా. మా మా ప్రశ్న బీజేపీగా మేము అడుగుతున్నది ఇదే. చర్యలు తీసుకోవాల్సిన ఎన్నికల కమిషన్ చేతులు ఎత్తేసింది. విలాసవంతమైనటువంటి గెస్ట్ హౌస్ల్లో, ఫైవ్ స్టార్ హోటల్లో ఎలక్షన్లకు సంబంధించిన జిల్లాలకు వచ్చినటువంటి అధికారులు పనుకుంటున్నారు. వాళ్ళని కలవాలంటేనే వాళ్ళు ఎవరో తెలియనటువంటి పరిస్థితి.
కలెక్టర్ ఆఫీసుల్లో ఫిర్యాదులు తీసుకునే వాళ్ళు లేరు, ఫోన్లు చేస్తే అధికారులు ఎత్తరు. అంటే ప్రభుత్వం అంతా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఏం చెప్పిందో అది చేస్తుంటే రేపు డిక్లేర్ చేస్తారు, మేము ముప్పై శాతం ఏకపక్షంగా ఏకగ్రీవంగా మేము గెలిచాము అని. ముప్పై ఎనిమిది తొంభై తొమ్మిది కూడా గెలుస్తారు. అధికారుల మీద రాష్ట్రంలో ఎక్కడ ఒకరి మీద చర్య తీసుకునేటువంటి అవకాశం ఉందా? ఎలక్షన్ కమిషన్ పెట్టినటువంటి ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్టు ఇది విపక్షాల మీద ఆయుధంగా వాడి విపక్ష పార్టీలను దెబ్బతీసి భయభ్రాంతులు గురి చేసే పనికి వస్తుంది తప్ప ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరిపేదానికి మాత్రం పనికి రావట్లేదు. ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం చెప్పొచ్చు కదా, మేము ఎలక్షన్ సెల్ పెట్టాము, ఇన్ని ఫిర్యాదులు వచ్చాయి, ఇన్ని ఫిర్యాదులు మేము ఇన్ని పరిష్కరించినాము. ట్రాన్స్పరెన్సీ గవర్నమెంటు మీరు నడుపుతూ ఉంటే మరి ఇది రావచ్చు కదా, ఎందుకు ట్రాన్స్పరెన్సీగా బయట పెట్టడం లేదు? కాబట్టి ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో ఇది తూతూ మంత్రం ఎన్నికలు ఇవి. ఇది వైయస్సార్సీపి కోసం పెట్టినటువంటి ఎన్నికలు. ఈ రాష్ట్రంలో ప్రజలకు, ప్రజాస్వామ్యానికి లేదా ఎన్నికల నిబంధనలకు సంబంధించినటువంటి ఎన్నికలు కాదు ఇవి. మేము బీజేపీగా భావించడం లేదు.
రాష్ట్ర ఎన్నికల కమిషన్ పైన కేంద్రానికి ఏమైనా ఫిర్యాదు చేయబోతున్నారు?
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ అంశం కూడా దీన్ని చర్చిస్తాం. చర్చించి ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి కూడా ఈ ఉదాసీన వైఖరి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ వ్యవహరిస్తున్న తీరు ఏదైతుందో దీని మీద ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. కేంద్ర ఎన్నికల సంఘం కూడా జోక్యం చేసుకోవాలా, సుమోటో కేసులు నమోదు చేయాలా. గతంలో చాలా కేసులు నమోదు చేసి ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ ఈ ఎలక్షన్ కోడ్కి సంబంధించిన విషయంలో చాలా రకాల అంశాలు మేము చూసాం. గతంలో మేము ఫిర్యాదు చేసాం. గత ప్రభుత్వం చేసినటువంటి అనేక రకాలైనటువంటి ఏవైతే ఏకపక్ష నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏకపక్ష నిర్ణయాలకు సంబంధించిన విషయంలో గత ప్రభుత్వం మీద మేము ఫిర్యాదు చేసాం. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కూడా ఫిర్యాదులు చేసింది కదా. మరి ఇప్పుడు ఎట్లుందంటే గత ఐదు సంవత్సరాలు ఎవరైతే రాష్ట్రంలో ఉన్నారో వాళ్ళు మేము ఆడిందే ఆట పాడిందే పాట అంటే ఏమైనా రాచరిక వ్యవస్థ ఇది? రాచరిక వ్యవస్థ అయితే ప్రజల సొమ్ముతో ఎన్నికలు పెట్టడం ఎందుకు ఉంటున్నాను నేను బీజేపీగా. ఇది ఒక దండగా, ప్రజల సొమ్ము వేస్ట్ చేయడం. మీరందరూ ట్యాక్స్ పేయర్స్, మీరందరూ కూడా జర్నలిస్టులు ఒకరు ముప్పై వేలు నలభై వేలు జీతం తీసుకుని దాంట్లో నిజాయితీగా ట్యాక్స్ కడుతున్నారు కదా, ప్రజలు పన్నులు కడుతున్నారు కదా, మేమందరం ట్యాక్సులు కడుతున్నాం కదా, మా డబ్బులతో ఎన్నికలు ఎందుకు జరపాలి? ఇది ఇక్కడ వచ్చినటువంటి సమస్య. అందుకే ఈ ఎన్నికలు నేను వైయస్సార్సీపి సంస్థాగతమైన ఎన్నికలు జరుపుతున్నారు ఎన్నికల కమిషన్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రధానమైనటువంటి కారణం.